Telangana rising team Davos పర్యటనలో కొత్త రికార్డులు నెలకొల్పింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత రికార్డు స్థాయిలో 1,79,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ పెట్టుబడులతో రాష్ట్రంలో కొత్తగా దాదాపు 49,500 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. స్విట్జర్లాండ్ దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సుకు తెలంగాణ రైజింగ్ పేరుతో వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి టీం గతేడాది కంటే 4 రెట్లు అధికంగా పెట్టుబడులు సాధించింది. గతేడాది తొలిసారిగా దావోస్ వెళ్లిన సీఎం రేవంత్ టీం 40,232 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈసారి ఏకంగా 1,64,000 కోట్ల ఒప్పందాలు చేసుకున్నారు. హైదరాబాద్లో 60,000 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు అమెజాన్ కంపెనీతో రాష్ట్ర సర్కారు ఒప్పందం కుదుర్చుకుంది. డేటా సెంటర్లలో ఈ పెట్టుబడులు పెట్టేందుకు అగ్రిమెంట్ కుదిరింది. అమెజాన్ ఇప్పటికే నగరంలో 3 డేటా సెంటర్లను నిర్మించింది. విస్తరణలో భాగంగా మరిన్ని నెలకొల్పనుంది. తెలంగాణలో 2030 నాటికి $4.4 బిలియన్ పెట్టుబడులను పెడతామని అమెజాన్ వెబ్ సర్వీసెస్ ఇప్పటికే ప్రకటించింది. హైదరాబాద్లో అత్యాధునిక డేటా సెంటర్ను అభివృద్ధి చేసేందుకు టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ కూడా ముందుకు వచ్చింది. 15,000 కోట్ల పెట్టుబడులతో 300 మెగావాట్ల సామర్థ్యంతో ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. అత్యాధునిక సోలార్ సెల్స్ మాడ్యూల్స్ తయారీ యూనిట్ను స్థాపించేందుకు మైత్రి ఎనర్జీ గ్రూప్ అనుబంధ కంపెనీ అక్షత్ గ్రీన్ టెక్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఈ కంపెనీ రాష్ట్రంలో 6.9 గిగావాట్ల సోలార్ సెల్స్, 6.9 గిగావాట్ల సోలార్ మాడ్యూల్స్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రాజెక్టుపై 7,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీంతో 2,500 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. అమెరికాకు చెందిన ఉర్సా క్లస్టర్ సంస్థ తెలంగాణలో ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ హబ్ను ఏర్పాటు చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇక తెలంగాణ రికార్డు స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
సీఎం రేవంత్ రెడ్డి బృందం ఇప్పుడు హైదరాబాద్ చేరుకుంది. దావోస్లో ఘనంగా పర్యటన ముగించుకున్న సీఎం టీం ఇప్పుడు ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకుంది. సీఎంకు భారీ స్థాయిలో స్వాగతం పలుకుతున్నారు. ప్రజాప్రతినిధులు అందరూ కూడా వెళ్ళారు. అసలు ఇది తెలంగాణ చరిత్రలో ఇది ఒక హిస్టరీని క్రియేట్ చేసిన పరిస్థితి అయితే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ఏడాది 40,432 కోట్ల పెట్టుబడులు గత ఏడాది దావోస్లో తెలంగాణ సాధించింది. ఈసారి దానికి 4 రెట్లు 1,78,000 కోట్ల పెట్టుబడులను తెలంగాణకు సాధించింది. దీంతో 50,000 కొత్త ఉద్యోగాల కల్పన జరగబోతుంది. ప్రత్యక్షంగా 50,000 ఉద్యోగాల కల్పన జరగబోతుంది. అంటే ఇంత భారీ స్థాయిలో పెట్టుబడులు సాధించడం అన్నది ఒక ప్రిస్టేజ్గానే భావించాల్సి ఉంటుంది. రైజింగ్ తెలంగాణ నినాదంతో దావోస్కు వెళ్ళిన CM Revanth Reddy team Telangana means business అంటూ థీమ్తో అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల్ని అనుకోండి, మేటి కంపెనీ సీఈఓల్ని అనుకోండి, ఇంప్రెస్ చేయడంలో పూర్తిగా సక్సెస్ అని భావించవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తీసుకుంటున్న పాలసీస్ అనుకోండి, విధానాలు పారిశ్రామిక రంగాన్ని విస్తరించేందుకు, పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న విధానాలతో పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాలను కూడా దావోస్ వేదికగా వ్యాపారవేత్తలకు వివరించడం, అదేవిధంగా వారి వ్యాపారాలను ఇక్కడ పెట్టుబడులు పెట్టే దిశగా ఒప్పించడంలో పూర్తిగా సక్సెస్ అయిందని భావించవచ్చు. బలరాం,
కొండల్, అంటే తెలంగాణ నుంచి రేవంత్ టీం దావోస్కు పర్యటనకు వెళ్లే ముందు ఎటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకుంది, ఎంత టార్గెట్ పెట్టుకుని వెళ్ళింది? ప్రస్తుతం చాలా రికార్డు స్థాయిలో 1,78,000 కోట్లతో పెట్టుబడులు ఆకర్షించడం అంటే చిన్న విషయం కాదు.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే దావోస్ వెళ్లే ముందు ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలకు ప్రభుత్వం వెళ్ళలేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనపై ఎక్కడ కూడా మాట్లాడలేదు. కార్యక్రమాన్ని అంటే సక్సెస్ చేయాలన్న ఒక లక్ష్యంతోనే ముందుకెళ్ళి అన్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. దావోస్ పర్యటనకు వెళ్లే ముందు ఒక రివ్యూను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశారు. గత ఏడాది దావోస్లో తీసుకొచ్చిన 40,432 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎన్ని కంపెనీలు ఇక్కడ గ్రౌండ్ అయ్యాయి, ఎన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయన్న దానిపైన రివ్యూ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఆపర్చునిటీస్ ఏంటివి, ఈ ఆపర్చునిటీస్ను కంపెనీలకు ఏ విధంగా వివరించాలి, కంపెనీలు ఎలా ఇంప్రెస్ అయ్యేలా ప్రజెంటేషన్ ఉండాలన్న ఒక థీమ్ను అయితే సీఎం రేవంత్ రెడ్డి బృందం తీసుకుంది. దాంట్లో భాగంగానే రైజింగ్ తెలంగాణ నినాదాన్ని తీసుకుంది. అదే నినాదంతో అక్కడ వెళ్ళడంతో పాటు తెలంగాణ మీన్స్ బిజినెస్ అంటూ ఒక బిజినెస్ ఫార్ములాను అక్కడ దావోస్ వేదికగా ఇన్వెస్టర్స్ ముందు పెట్టడం, దీనిలో భాగంగానే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఫ్యూచర్ సిటీ అనుకోండి, మెట్రో విస్తరణ అనుకోండి, అదేవిధంగా మూసి పునరుజ్జీవనం అనుకోండి, స్కిల్ యూనివర్సిటీ అనుకోండి, ఈ నాలుగు అంశాలు అన్నవి కొత్తగా పెట్టుబడులు రావడానికి చాలా వరకు ఇది ప్లస్ చేశాయన్న అభిప్రాయం అయితే అటు అధికార వర్గాల్లో అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఏ ఇన్వెస్టర్ అయినా ఇక్కడ పెట్టుబడులు పెట్టే ముందు ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఇక్కడ ప్రభుత్వం నుంచి అందే కోఆర్డినేషన్ ఏంటి, కోఆపరేషన్ ఏంటి అన్నది ప్రధానంగా ఆయా కంపెనీలు చూస్తుంటాయి. దాంతోపాటు ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ ఏంటి అన్నది ప్రధానంగా చూస్తుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కల్పనలో ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ముందే వారికి ప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం, తెలంగాణ మీన్స్ బిజినెస్ అంటే మీ పెట్టుబడులు మీరు పెట్టండి, మీకు ఖచ్చితంగా లాభాలు ఉంటాయన్న ఒక మెసేజ్ను ఇవ్వడంతో పాటు ప్రభుత్వం నుంచి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తుందన్న ఒక భరోసాను కల్పించిన ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని భావించవచ్చు. బలరాం,
కొండల్, మనం చూస్తూ ఉన్నాం గతేడాది దావోస్ పర్యటనలో సుమారుగా 48 వేల కోట్ల వరకు కూడా పెట్టుబడుల్ని ఆకట్టుకోగలిగింది. ప్రస్తుత పర్యటన గ్రాండ్ సక్సెస్ అయింది, మూడింతలు ఎక్కువగా పెట్టుబడులు రాబట్టగలిగింది. ఉద్యోగ కల్పన ఏ స్థాయిలో ఉండబోతోంది? ప్రధానంగా ఇంతలాగా ఆకర్షించడానికి, ఆకట్టుకోవడానికి, లేదంటే ఇటువైపు పెట్టుబడుల్ని రాబట్టడం గల దోహదం చేసిన అంశాలంటే ఏం చెప్పాలి? ప్రభుత్వ పరంగా ఎటువంటి కృషి ఉంది?
ప్రధానంగా ప్రభుత్వం తన ప్రజెంటేషన్ ద్వారా అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్ను ఆకట్టుకుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రధానంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు ప్రధానమైన ప్రాజెక్టులు తీసుకుంది. ఒకటి ఫ్యూచర్ సిటీ అన్నది కొత్త నవనిర్మాణ సిటీని నిర్మించబోతుంది. దాంట్లో ఏఐ హబ్ నుంచి స్పోర్ట్స్ హబ్ నుంచి ఎవ్రీథింగ్, అంటే అక్కడ ఒక అంతర్జాతీయ స్టాండర్డ్స్తో కొత్త నగరాన్ని నిర్మించబోతుంది. దాంతోపాటు మూసీ పునరుజ్జీవంతో ఒక హైదరాబాద్కు ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉన్న హైదరాబాద్లో ఒక సరికొత్త బిజినెస్ కారిడార్ను నిర్మించబోతుంది. దీంతోపాటు వ్యాపారాలకు, బిజినెస్ మెన్లకు, కంపెనీలకు కావాల్సిన స్కిల్స్ అందించే మానవ వనరులను ఇక్కడ రూపొందించేందుకే స్కిల్ యూనివర్సిటీని ప్రభుత్వం తీసుకొచ్చింది. వీటన్నింటికి కనెక్టివిటీ ఇంపార్టెంట్ కాబట్టి మెట్రో విస్తరణ అన్నది చేయబోతుంది. ఈ నాలుగు అంశాలు అన్నవి ప్రధానంగా వ్యాపారాలు ఎవరైనా పెట్టుబడులు పెట్టేందుకు ఈ నాలుగు బాగా ఇంప్రెస్ చేశాయన్నది మనం గమనించాల్సి ఉంటుంది. వీటిని ప్రజెంటేషన్ చేయడంలో కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ పెవిలియన్ ఏదైతే దావోస్ వేదికగా తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు చేయడం, తెలంగాణ means business అంటూ ఇవన్నీ రిఫ్లెక్ట్ అయ్యేలా ఇన్వెస్ట్మెంట్స్ను ఆకర్షించడంలో రేవంత్ టీం సక్సెస్ అయిందని చెప్పవచ్చు.
Okay,
Balaram.
right, thank you Kondal. Davos పర్యటనలో గ్రాండ్ సక్సెస్ సాధించిన తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టీంకు కాంగ్రెస్ శ్రేణులు విమానాశ్రయంలో గ్రాండ్ స్వాగతం పలుకుతున్నారు. దానికి సంబంధించి విజువల్స్ చూస్తూ ఉన్నాం. దావోస్ ఛాంపియన్కు గ్రాండ్ welcome అందుతోంది. కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్నారు. 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులను రాబట్టడంలో గ్రాండ్ సక్సెస్ అయింది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టీం. ఆయనకు ఘన స్వాగతం లభిస్తోంది. విమానాశ్రయం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు చేరుకున్నారు. పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించి ఆయనకి గ్రాండ్ welcome పలుకుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. గత ఏడాది 48,000 కోట్ల వరకు కూడా పెట్టుబడులను ఆకర్షించడంలో తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయితే, ఈ ఏడాది 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులని ఆకర్షించి చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా ఒక రకంగా చెప్పాలంటే చరిత్ర సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి టీం బృందం చాలా సమిష్టి కృషితో విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించడంలో ఒక రకంగా గ్రాండ్ సక్సెస్ సాధించింది. దావోస్ ఛాంపియన్కి అయితే ప్రస్తుతం కాంగ్రెస్ టీం అంతా కూడా గ్రాండ్ welcome చెప్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.